విజయనగరం జిల్లా గజపతినగరంలో మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలుకు వెళ్లాల్సి వస్తుందని గజపతినగరం SI కిరణ్ కుమార్ నాయుడు హెచ్చరించారు. సోమవారం సాయంత్రం ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా ముఖ్యంగా యువత మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపరాదన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు విస్తృత తనిఖీలు నిర్వహిస్తామన్నారు. నూతన సంవత్సరాన్ని ఆనందోత్సవాల నడుమ జరుపుకోవాలని సూచించారు. Today TV reporter S Shankar, Vizianagaram జిల్లా.
ప్రజలందరికీ కూడా లోకల్ యాప్ తరపున అందరికీ నమస్కారాలు. ఏదైతే మనం ఈ పాత ఇయర్కి ఎండింగ్ తెలుపుతూ నూతన సంవత్సరాన్ని చాలా వైభవంగా జరుపుకుంటారు అందరూ కూడా. కానీ ప్రతి ఒక్కరికి కూడా జాగ్రత్తలు పాటించవలసిందిగా ఈ రిక్వెస్ట్ చేస్తున్నాము. అన్నిటికంటే చాలామంది కుర్రవాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ బళ్ళు తీస్తూ ప్రమాదాలకు గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే కంటిన్యూగా నైట్ అంతా చెకింగ్స్ ఉంటాయి. 31st night మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, మా ఎస్పీ సార్ దామోదరరావు సార్ ఆదేశాల మేరకు చెకింగ్స్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఎవరైనా మాకు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మాత్రం కంపల్సరీగా 7 రోజుల నుంచి 14 రోజులు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నూతన సంవత్సరాన్ని ఎండింగ్ అదే సంవత్సరాన్ని హ్యాపీగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మీ అందరూ కూడా పోలీసుల వారికి సహకరించి సరదాగా ఎంజాయ్ చేయండి తప్ప ఎటువంటి మందు తాగి బళ్ళు తీయొద్దని అందరినీ ఈ మీడియా తరఫున అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.